గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam T V. నేను మీ Katta Karthik. ఇప్పటికే అనేక మార్పులు చేర్పులతోటి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాన్ని, ఇరవై ఐదు ఎంపీ స్థానాన్ని ప్రకటించిన వైసీపీ మరోసారి మార్పులు చేర్పులకు రంగం సిద్ధం చేస్తుందా అంటే అవుననే వార్తలు వినపడుతున్నాయి. ఓటమి భయాలతోనో లేదు ఆర్థిక కారణాలతోనో అభ్యర్థుల మార్పుకు జగన్మోహన్ రెడ్డి గారు రంగం సిద్ధం చేస్తున్నారని ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తూ ఉన్నాయి. అసలు ఈ విమర్శలు పక్కన పెడితే ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారు మార్చబోతున్నారు, ఆ మార్పుల స్థానంలో ఎవరిని పెట్టబోతున్నారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి కిలారు రోశయ్యని మార్చబోతున్నారు అనే వార్తను మనం వింటూ ఉన్నాం. అసలు వాస్తవానికి ఆయన గుంటూరు జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. టీడీపీ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి అది టీడీపీ సిట్టింగ్ స్థానం. ఇప్పుడు గల్లా జయదేవ్ టీడీపీ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన్ని కాదని ఎన్ఆర్ఐని సర్వీస్ చేసేటువంటి వ్యక్తి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ని టీడీపీ తన క్యాండిడేట్గా ఎంచుకుంది. కానీ ఆర్థిక కారణాలతోని కిలారు రోశయ్య పెమ్మసాని చంద్రశేఖర్ సరిపోవట్లేదనే రకరకాల కారణాలతోని ఇప్పుడు కిలారు రోశయ్యని మార్చబోతున్నారు. ఇంకా కొత్త అభ్యర్థిని ఇప్పుడు రజనీని, విడదల రజనీని తీసుకొచ్చి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీని ఎంపీ అభ్యర్థిగాను, కిలారు రోశయ్యని ఎమ్మెల్యే అభ్యర్థిగాను మార్చబోతున్నారు అనే వార్తలు మనం చూస్తూ ఉన్నాం. అది గుంటూరులో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పార్లమెంటు స్థానాన్ని జరుగుతున్న చేంజ్. ఇంకా మిగతా చోట చూస్తే వైఎస్ అవినాష్ రెడ్డి కడప పార్లమెంట్ అభ్యర్థిగా వాస్తవంగా సిట్టింగ్ ఆయనే. కొద్ది మందికి సిట్టింగ్లకు మాత్రమే వైసీపీ టికెట్ అవ్వడం జరిగింది. అందులో అవినాష్ రెడ్డి ఒకళ్ళు. వైఎస్ కుటుంబంలో వివాదాలకి కారణంగా షర్మిల చేత విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని ఆ కడప పార్లమెంట్ అభ్యర్థిగా మరోసారి ప్రకటించింది వైసీపీ. వాస్తవానికి అవినాష్ రెడ్డి చుట్టూ వివాదాలే ఉన్నాయి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఈ వ్యక్తిని ఇప్పుడు ఎన్నికల్లో దింపితే వైఎస్ షర్మిల పోటీ చేయడం చేత అవినాష్ రెడ్డి వల్ల పార్టీ మొత్తానికి నష్టం చేకూరుతుంది. అందులోనూ రేపా మాపో అవినాష్ రెడ్డి అరెస్టు జరగబోతుంది, ఆయన బెయిల్ క్యాన్సిల్ కాబోతుంది అనేటువంటి వార్తలు వినపడుతున్న నేపథ్యంలో వైసీపీ కొంత భయాందోళనకు గురవుతుంది. రెండోది, వైసీపీ కంచికోట కడప జిల్లాలో గనుక వైసీపీకి చుక్కెదురైతే వైఎస్ షర్మిల అక్కడ గెలిస్తే రాజకీయంగా దెబ్బ అవుతుందని చెప్పేసి అవినాష్ రెడ్డి మార్చబోతున్నట్టు తెలుస్తూ ఉంది. మరి అక్కడ ఎవరికి టికెట్ ఇస్తారంటే అదే కుటుంబానికి చెందినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి సోదరుడి కొడుకు కొడుక్కి అంటే ఆ వైఎస్ అభిషేక్ రెడ్డికి, మా వైద్యుడిగా వైజాగ్లో సెట్ అయినటువంటి అభిషేక్ రెడ్డికి టికెట్ ఇవ్వబోతున్నట్టు అక్కడ వినిపిస్తుంది. అభిషేక్ రెడ్డిని అవినాష్ రెడ్డి ప్లేస్లోకి తీసుకెళ్ళబోతున్నారు, మార్చబోతున్నారు అనేటువంటిది మనకి వినపడుతున్న వార్త.
అది పక్కన పెడితే ఇంకెక్కడ మార్చబోతున్నారు? కర్నూలు. కర్నూలులో ఇప్పుడు వైసీపీ క్యాండిడేట్గా, వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా సంజయ్ సిట్టింగ్, అది వైసీపీ సిట్టింగ్ స్థానమే, అక్కడ సంజీవ్ కుమార్ పార్లమెంట్ అభ్యర్థి వాస్తవానికి. కానీ ఆయన పక్కన పెట్టి బీవై రామయ్యని ప్రకటించడం జరిగింది. బీవై రామయ్య కంటే ముందు గుమ్మనూరు జయరాం ఆ రాష్ట్ర మంత్రిగా కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఆయన్ని ఎంపీ అభ్యర్థిగా ప్రకటిద్దాం అనుకున్నారు. కానీ ఆయన నీ పార్టీ వద్దు, నీ ఎంపీ టికెట్ వద్దు అని చెప్పేసి పార్టీకి దండం పెట్టి రాజీనామా చేసిన తర్వాత బీవై రామయ్య కర్నూలు మున్సిపల్ ఆ లోకల్ నాయకుడిగా ఉన్నటువంటి బీవై రామయ్యని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వాస్తవానికి ఆయన పార్టీకి రాయలు, బీసీ సమాజ వర్గానికి సంబంధించిన వ్యక్తి, కమిటెడ్ కార్యకర్త, వైసీపీ కోసం తెగించి కొట్టాడి నిలబడే వ్యక్తి. కానీ ఆర్థిక కారణాలతో ఇవాళ బీవై రామయ్యని పక్కన పెట్టి పార్టీ టీడీపీ నుంచి రాబోయేటువంటి కేఈ ఫ్యామిలీ కేఈ ప్రభాకర్కి టికెట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. బీవై రామయ్యని మార్చబోతున్నట్టు, అక్కడ కేఈ ప్రభాకర్కి టికెట్ ఇవ్వబోతున్నట్టు వార్తలు వినపడతా ఉన్నాయి. తర్వాత నాలుగో స్థానం నాలుగో స్థానం బాలశౌరి సిట్టింగ్ ఎంపీగా, వైసీపీ ఎంపీగా ఉండి ఆ పార్టీని విడిచి జనసేనలో జాయిన్ అవటం చూసాం. జనసేన నుంచి టికెట్ తెచ్చుకున్నారు. మచిలీపట్నం పార్లమెంటు స్థానంలో అభ్యర్థిని మార్చబోతున్నారా? వైసీపీ మచిలీపట్నం అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఆయన ప్లేస్లో మరికొత్త సరికొత్త అభ్యర్థిని ప్రకటించాలని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకంటే వస్తున్న ప్రతి సర్వేలు కూడా బాలశౌరి మంచి మళ్ళీ గెలవబోతున్నాడు అనేటువంటిది సర్వేలు చెప్తున్నమాట. బాలశౌరికి ఉన్న మంచి పేరు కావచ్చు, రెండోది టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్గా ముందుకు పోవటం కావచ్చు, అక్కడ ఆ జిల్లాలో ఉన్నటువంటి సామాజిక సమీకరణలు కావచ్చు, బాలశౌరి కలిసి వస్తున్నటువంటి పరిస్థితి. ఆ బాలశౌరిని ఎదుర్కోవాలంటే సింహాద్రి చంద్రశేఖర్ సరిపోడు అనేటువంటిది. వాస్తవానికి అవనిగడ్డ ఎమ్మెల్యేగా, ఆ ఎమ్మెల్యే అభ్యర్థిగా సింహాద్రి రమేష్ని, ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ని వైసీపీ ప్రకటించింది. ఇప్పుడు మార్పులు చేర్పులకు రంగం సిద్ధం చేయబోతున్నట్టు తెలుస్తూ ఉంది. వాస్తవానికి వస్తున్న సర్వేల ప్రకారం అవనిగడ్డ అసెంబ్లీ స్థానంలోనూ, రెండోది పార్లమెంటు మచిలీపట్నం స్థానంలోనూ వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో గెలిచే పరిస్థితి లేదు. బ్రహ్మాండమైన మెజార్టీతోటి అక్కడ బాలశౌరి గెలవబోతున్నాడు అనేటువంటిది సర్వేలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ ఒక రివ్యూకు దిగింది. బాలశౌరిని ఎదికే క్యాండిడేట్ కోసం వెతుకుతుంది. వాస్తవానికి మీకు ఇంకో విషయం కూడా చెప్తా. ఈ మచిలీపట్నం స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో వంగవీటి రాధాని పార్టీలో తీసుకొచ్చి తమ పార్టీ తరఫున పోటీ చేయించాలని చెప్పేసి వైసీపీ తీవ్రమైన ప్రయత్నాలు చేసింది. కొడాలి నాని, పేర్ని నానిని, వల్లభనేని వంశీని ముందు పెట్టి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ వర్కౌట్ కాలేదు. ఆయన మీ పార్టీకి రానంటే రానని గిరిగీసుకొని కూర్చున్నటువంటి తర్వాత ఈ సింహాద్రి చంద్రశేఖర్ కొద్దిగా వాళ్ళకి వ్యక్తిగతంగా మంచి పేరు ఉండటం, సామాజిక సమీకరణలు అన్నీ ఆలోచించి వాళ్ళని తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టడం జరిగింది. కానీ బాలశౌరి ముందు బాలశౌరికి ఉన్న మంచి పేరు కావచ్చు, లేదా కూటమికున్న బలం కావచ్చు, దీని ముందు సరిపోవట్లేదనే కారణంతో ఇప్పుడు మార్పులకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఈ నాలుగు పార్లమెంటు స్థానాన్ని వైసీపీ మార్చబోతున్నట్టు తెలుస్తుంది. మీ అందరికీ తెలుసు, సామాజిక సమీకరణాలే బేసుగా అభ్యర్థులు క్యాలిక్యులేషన్ చేస్తున్న వైసీపీ మళ్ళీ అదే సామాజిక లెక్కల ఆధారంగా, రెండు రెండోది ఆర్థిక లెక్కల ఆధారంగా అభ్యర్థుల మార్పులు చేయబోతున్నట్టు మనకంతున్న సమాచారం మేరకు తెలుస్తూ ఉంది. మరి ఇంకా ఎక్కడైనా మార్పులు జరగబోతున్నాయా ఈ నాలుగు స్థానాల్లోనేటువంటిది రాబోయే కాలంలో తెలిసే అవకాశం ఉంది. ఏది ఏమైనా వైసీపీ ఈ నాలుగు స్థానాల్లో కూడా పార్లమెంట్ అభ్యర్థిని మార్చి కొత్త అభ్యర్థులకు అవకాశం ఇవ్వబోతున్నట్టు తెలుస్తూ ఉంది. కాకపోతే ఇది వైసీపీ కోసం కష్టపడి జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడి పిడికలు బిగించి పోరాటం చేస్తున్నటువంటి సగటు వైసీపీ కార్యకర్తల్లో కోపాన్ని, ఆగ్రహాన్ని తెప్పిస్తున్న విషయం. మొదటి నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి లాయర్గా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నటువంటి సామాజిక కార్యకర్తను విస్మరించి పార్టీని మారిన వాళ్ళకి, ఆర్థికంగా బలం ఉన్న వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు, పార్టీ కోసం నిలబడిన వాళ్ళని పక్కన పెడుతున్నారు అనేటువంటి సామాన్య కార్యకర్తలు వస్తున్నటువంటి ఆగ్రహం. మరి వీటికి ఎలాంటి సమాధానం వైసీపీ అధిష్టానం నుంచి వస్తుంది అనేటువంటిది చూడాల్సిన అవకాశం అయితే కనపడుతుంది.